అండి, welcome to our channel. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై రెసిపీని batchelors కూడా ఈజీగా ఏ మసాలాలు రుబ్బుకున్నా ఏ విధంగా ఈజీగా చేసుకోవచ్చో అలాగే టేస్టీగా నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. అలాగే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసాక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఈ చికెన్ ఫ్రై రెసిపీ చాలా ఈజీగా batchelors అయినా సరే ఏ మసాలాలు రుబ్బుకునే పని లేకుండా ఈజీగా ఎవరైనా సరే ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైనా చాలా టేస్టీగా ఈజీగా చేసుకునేలాగా ఏ విధంగా చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
చికెన్ ఫ్రై కోసం అయితే నేను పావు కిలో చికెన్ తీసుకున్నానండి. పావు కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉప్పు వేసుకొని నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ మొత్తం వంపేసి తీసుకోవాలి. దీనిలోకి ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి ఉంటుంది కదా, చికెన్ మసాలా పొడి అయినా పర్వాలేదు, అదొక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, కూరల్లో వేసే కారం. వీటన్నింటినీ మనం చికెన్కి పట్టేలాగా చేత్తో కలుపుకుంటే మనకి బాగా చికెన్కి పడుతుందండి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ కలిపితే మనకి చికెన్ లోపల వరకు మసాలాలు బాగా ఇంకుతాయి. ఇలా బాగా కలుపుకొని దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక వన్ అవర్ పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలేదు, బయట అయితే వన్ అవర్ మూత పెట్టి అలా వదిలేయాలి. వన్ అవర్ తర్వాత మనం మనం దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ అవర్ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఆయిల్ మొత్తం ఆయిల్లో ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం ముద్దలాగా ఉండిపోకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మనం వీటిని మూత పెట్టుకోవాలి. దీన్ని ఏమీ కలపాల్సిన అవసరం లేదు, ఇలాగే వేసి వదిలేసి సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని ఇలాగే ఉడకనివ్వండి. ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ రిలీజ్ అవుతుంది. చూసారా, కొంచెం వాటర్ రిలీజ్ అయింది. ఈ వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా కలపండి. ఈ చికెన్ అయితే ఎక్కువసేపు ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. మరీ డార్క్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. రెండు వైపులా ఫ్రై అయ్యేలా చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా మనకి ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా ఒక ఎయిట్ పర్సెంట్ ఫ్రై ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇలా చిల్లులు గరిటతో వేరే ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం రెండు ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే పండుమిర్చి రెండు పండుమిర్చీలను వేసాను, రెండు పచ్చిమిర్చీలను వేసాను, అందుకే రెడ్గా కనిపిస్తున్నాయి. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలను కట్ చేసి ఇందులో వేసుకొని కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి గరిటెతో కలుపుతూ. ఇందులో కనుక ఆయిల్ సరిపోకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నాకైతే అదే ఆయిల్ సరిపోయింది, అందుకే వేసేసాను. ఇదే టైంలో మనం ఇందులో టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. టమాటా వేసుకున్నా సరే మనకి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. దీన్ని ఇలా మనం ఎందుకు చేస్తున్నామంటే ఇది మనం రైస్లో కూడా కలుపుకొని తినడానికి బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. రుచికి తగినంత చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో కూడా కారం ఉప్పు వేసాం కదా. కారం ఉప్పు వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసేసి అలాగే రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసి రెండింటిని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపి ఆ గ్రేవీ మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒకసారి ఇలా కలిపి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకి సిమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేయండి. ఐదు నిమిషాల తర్వాత అయితే మనకి ఇంకా మూత పెట్టి ఉడికించుకుంటే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ చికెన్ ఫ్రై మనకి రైస్లోకైనా నార్మల్గా తినడానికైనా బాగుంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. చూసారు కదా, ఏ మసాలాలు అవసరం లేదు. ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై అయితే చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.